ఒక స్త్రీ పురుషులన్న తారతమ్యం అనేది లేకుండా అక్కడ పాపము జరుగుతుంది. అలాంటి దేవదూతలతో కూడా మేము పాపం చేయాలని తెల్లవార్లు ఆ లోతు ఇంటి చుట్టూ తిరిగిన దుర్మార్గులు వాళ్ళు. చూశాడు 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 దేవుడు చూశాడు. ఇక తన కొరడా జులిపించటం మొదలుపెట్టాడు. ఇక ఏం చేశాడంటే ఆకాశం నుంచి అగ్నిగంధకాలు కురిపించి వారిని బూడిద కుప్పలుగా చేశాడు. నేటికి ఇప్పుడు కూడా ఆధారాలు ఉంటూ ఉన్నాయి. దేవుడు ఏం చేస్తాడులే, ఎలా పడితే అలా మాట్లాడదాంలే, ఎలా పడితే నోరుంది కదా వాగుదాంలే అనుకుంటే దేవుడు ఏం చేస్తాడు అనంటే ఖచ్చితంగా పనిష్మెంట్ అనేది ఇస్తాడు. అందుకనే ఆయన సన్నిధిలో ఒక్కటి నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. కళ్ళు ఇచ్చిన దేవుడు కానకుండా ఉంటాడా? చెవులు ఇచ్చిన దేవుడు నీ మాటలు వినకుండా ఉంటాడా? హృదయం ఇచ్చిన దేవుడు వాటన్నిటిని స్టోర్ చేసుకోకుండా ఉంటాడా? మరి నిశ్చయముగా నీ చర్యలన్నీ ఆయన ఎరిగే ఉన్నాడు అనేది ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు.